Welcome back to channel Markandeya Car Bazar. మన ఛానల్ చూసి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీ మొబైల్లో యూట్యూబ్ అని ఉంటుంది, ఆ యూట్యూబ్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక సెర్చ్ ఆప్షన్ ఉంటుంది, అలా Markandeya Car Bazar అని టైప్ చేయండి. Markandeya Car Bazar, M A R K A N D E Y A space ఇవ్వండి, సిఏఆర్ మళ్ళీ స్పేస్ ఇవ్వండి, బిఏజెడ్ఏఆర్ అని టైప్ చేయండి. Markandeya Car Bazar అని టైప్ చేయండి. ఇక్కడ సెర్చ్ ఉంటుంది ఆప్షన్, దాన్ని క్లిక్ చేయండి. మన మొత్తం వస్తుంది, మన ఛానల్ మొత్తం వస్తుంది. మన ఛానల్కి వెళ్ళండి, ఇక్కడ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, సరిపోతుంది. ఒక సపోర్ట్ మాకు చాలు. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే ఇక్కడ వీడియోస్ ఆప్షన్ ఉంటుంది, హోము, వీడియోస్, షార్ట్స్, లైవ్ ఇవన్నీ టోటల్గా ఏమైనా ఉంటాయి. మీరు వీడియోస్కి వెళ్ళండి, మీకు అన్నీ మీకు నచ్చిన వీడియో చూసుకోవచ్చు. మీకు నచ్చిన కారు చూసుకొని మా దగ్గర రండి. హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్ ఉంటాయి వెహికల్స్ మొత్తం. మన దగ్గర వెహికల్కి ఫైనాన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు ఏ వెహికల్ నచ్చిందో ఆ వెహికల్ పైన క్లిక్ చేయండి, ఆ వెహికల్ వస్తుంది మొత్తం. ఇక్కడ పక్క పొంటి లైక్ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ ఈ లైక్ చేయండి. మీకు ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కానీ వెహికల్స్ కావాలంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వాట్సాప్ త్రూ కానీ లేదంటే మీకు ఫేస్బుక్ గ్రూప్స్ కానీ మీకు నచ్చిన వాళ్ళందరికీ ఈ త్రూ మనం షేర్ చేసుకోవచ్చు. అది ఇక్కడ ఆల్ అన్న ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తీసుకోవచ్చు.
ఆ ఒక్క సపోర్ట్ అయితే మాకు కావాలి. మీ ముందుకు ఈరోజు మారుతి సియాజ్ వెహికల్ ఇచ్చాను. V D I plus variant, diesel version vehicle. నేను ఆల్రెడీ చాలా లాంగ్ డ్రైవ్ వేసిన వెహికల్, మంచి వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది, ట్వంటీ టూ ప్లస్ మైలేజ్ వస్తుంది. Maruti Ciaz V D I plus variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేలు తిరిగింది. చాలా బాగుంది ఇంజన్, ఇంజన్ కానీ బాడీ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Non accident vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఆరు లక్షల ఇరవై వేలు, సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. కొంచెం బార్గెన్ ఉంటుంది, బార్గెన్ చేద్దాం. ఈ వెహికల్కి లోన్ చేస్తా, దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ లోన్ చేస్తా. బాగుంది వెహికల్, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, non accident vehicle, total showroom paint మీద ఉంది వెహికల్. ఎక్కడ ఏ టచ్ అప్ కాలే, చిన్న చిన్న స్క్రాచెస్ అనేవి తప్ప కానీ వెహికల్ మాత్రం original paint. Maruti Ciaz sir vehicle మొత్తం సార్ వ్యూ చూపిస్తే చూసుకోవచ్చు మీరు. మన వెహికల్ యొక్క వ్యూ చూసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ ఇది.
మనం రైట్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉంటాయి. బ్యాక్ వచ్చేసి కూడా ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. కొంచెం వర్షం పడుతుంది, దాని ద్వారా కొంచెం ఇబ్బంది అవుతుంది, వీడియో తీయలేకపోతున్నాం. మనం బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. V D I plus variant S H V S Maruti Ciaz vehicle మాత్రం చాలా బాగుంది, నీట్ కండిషన్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది. మన లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకోవచ్చు. ఇది డీజిల్ కార్. వెహికల్ మొత్తం ఎలాంటి వర్క్ లేదండి. టైర్లు ఎయిటీ పర్సెంట్ పైన ఉన్నాయి ఇంకా. చాలా నీట్ ఉంది, బాగుంది వెహికల్, మంచి పర్ఫెక్ట్, మంచి లగ్జరీ వెహికల్ అండి. చిన్న స్క్రాచ్ కూడా లేదు ఇక్కడ. స్టెప్ని ఓపెన్, స్టెప్ని స్టెప్ని కూడా చూపిస్తాను మీకు. స్టెప్ని సీల్ టైర్, ఇక యూజ్ కూడా చేయలే. షోరూమ్ చెట్టు వచ్చింది అట్లా ఉంది టైర్, సీల్ టైర్. మన వెహికల్ లోపల ఒకసారి చూసుకుందాం. చాలా నీట్ ఉందండి డాష్ బోర్డ్ కూడా. షోరూమ్ చెట్టు వచ్చింది అట్లా ఉంది. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇది బ్యాక్ ఏసీ ఉంటుంది. మన వెహికల్ యొక్క పవర్ విండోస్ చూసుకోవచ్చు. Total four four power windows ఉంటాయి. లాక్ అన్లాక్, ఈ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. మనం మొబైల్కి కనెక్టివిటీ చేసుకోవచ్చు, మొబైల్ మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది. ప్లస్ స్టీరింగ్ కంట్రోల్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం చాలా బాగుంది వెహికల్, మొత్తం నీట్ కండిషన్ ఉంది. మనం గేర్స్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. ఫ్రంట్ ఫైవ్, రివర్స్ ఒకటి, మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. చాలా డాష్ బోర్డ్ కానీ చాలా నీట్గా ఉందండి, స్మూత్ ఉంది మంచిగా. సెంట్రల్ కీ ఉంటుంది దీనికి. మన వెహికల్ ఒక రీడింగ్ చూసుకోవచ్చు. ఎనభై ఆరు వేల నూట యాభై మూడు తిరిగింది. ఏసీ కూడా చాలా చిల్లు ఉంది. వెహికల్ స్టార్ట్ చేస్తున్నా, చాలా స్మూత్ ఉంది ఇంజన్ కూడా. మేము ఆర్పిఎం చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది. చాలా స్మూత్ ఉంది ఇంజన్.
ఏసీలో చాలా చిల్లు ఉంది. నేను ఆల్రెడీ ఒకసారి లాంగ్ డ్రైవ్ వేసింది దీంట్లో, దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్ వేసిన. ఏసీలో చాలా చిల్లు ఉంది, చాలా నీట్ ఉందండి. లోపల ఇంటీరియర్ మాత్రం చాలా లగ్జరీ. ఇంకా మనం ముందుకు ఇంకా కనుక్కోవచ్చు, సీట్ పైపులు వేస్తుంది. సో వర్షం పడుతుంది అందుకే దుమ్ము ఉంది. వెహికల్ పర్ఫెక్ట్ వెహికల్ మాత్రం. మన వెహికల్ యొక్క ఇంజిన్ సైన్స్ చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్ పార్ట్స్ అండి, ఎక్కడ ఏ పార్ట్ మారలే, అన్ని షోరూమ్ పార్ట్స్ ఉన్నాయి. Vehicle non accident, total original paint, original vehicle, ఎక్కడ యాక్సిడెంట్ కాలే. షోరూమ్ స్టిక్కర్స్ ఉన్నాయి చూడండి. ఇక టైమింగ్ చైన్ ఓపెన్ కాలే, ఇంకా షోరూమ్ చేసే టైమింగ్ చైన్ ఉంది, షోరూమ్ టైమింగ్ చైన్ ఉంది. వెహికల్ ఇంజిన్ స్టార్ట్ లో ఉంది, ఎలాంటి ఆయిల్ లీక్ లేదు ఇక్కడ. స్మోక్ అయితే అసలే లేదు. ఏబిఎస్ ఉంటుంది, ఏబిఎస్ ఇది. బ్యాటరీ కొత్తగా ఉంది, బ్యాటరీ కూడా ఒరిజినల్ బ్యాటరీ, ఎక్సెల్ బ్యాటరీ ఉంది. వెహికల్ మొత్తం వ్యూ చూపించాను కదా, వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంటుంది. టోటల్ గా మేము వెహికల్ మొత్తం చెక్ చేసిన, ఎలాంటి వర్క్ లేదు, ఏం ప్రాబ్లం లేదు. ఈ వెహికల్ వచ్చేసి Maruti Ciaz V D I plus variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు, two thousand sixteen model. Reading వచ్చేసి ఎనభై ఆరు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఆరు లక్షల ఇరవై వేలు. కొంచెం భారీ ఉంటుంది, భారీ చేస్తా. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేస్తా, దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ లోన్ చేస్తా. సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీ పర్సెంట్ లోన్ చేస్తా, సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి సెవెంటీ పర్సెంట్ లోన్ చేస్తా. చాలా మంది అయితే అడుగుతున్నారు డాక్యుమెంట్స్ ఏం కావాలని అడుగుతున్నారు. సిబిల్ ఉన్న వాళ్ళకి వచ్చేసి Aadhaar card, PAN card, six months bank statement, ఏదైనా ఒక ఓన్ హౌస్ ప్రూఫ్. అంటే వెహికల్ తీసుకున్న ఇప్పుడు ఫైనాన్స్ ఎవరు తీసుకుంటారో వాళ్ళ ఫాదర్ పేరు మీద ఇల్లున్నా పర్లేదు, అలా మదర్ పేరు మీద ఇల్లున్నా పర్లేదు, అలా వైఫ్ పేరు మీద ఇల్లున్నా పర్లేదు, లోన్ చేద్దాం. సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి కస్టమర్ డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, six months bank statement, ఒక ఆరు చెక్కులు, ప్లస్ ఒక గ్యారంటర్ కావాలి వీళ్ళకు. ఇప్పుడు ఓన్ హౌస్ ఉంటే ఓన్ హౌస్కి గ్యారంటర్ అవసరం లేదు.
అదొకటి క్లారిఫై ఇస్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మన నెంబర్లో కాల్ చేయండి. కింద మన నెంబర్లు మొత్తం కనిపిస్తాయి. మీకు లొకేషన్ కావాలన్నా కూడా ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయండి, క్లారిఫైగా లొకేషన్ చెప్తాం. మీకు ఏం డౌట్ ఉన్నా వెహికల్ గురించి అడగొచ్చు, అన్ని క్లారిఫైగా చెప్తాం. మన లొకేషన్ ఒకసారి మీకు క్లారిటీ ఇస్తున్నా. ఉప్పల్ ఎక్స్ రోడ్ ఉంటుంది. ఉప్పల్ ఎక్స్ రోడ్ దాటంగానే బోడుప్పల్ వెళ్ళే రోడ్లో ఉప్పల్ చెరుకట్ట ఉంటుంది. ఉప్పల్ చెరుకట్ట దాటంగానే అంకుర హాస్పిటల్ ఉంటుంది. అది దాటంగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. అక్కడ చిన్న ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది డౌన్లో. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని డెడ్ ఎండ్కి లాస్ట్ రండి. మీకు ఆల్రెడీ పోస్టర్ పోస్టర్స్ కనిపిస్తాయి రోడ్ మీద, దాని ప్రకారం రండి, మీకు అర్థమవుతుంది క్లారిటీగా. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళి Markandeya Car Bazar అని టైప్ చేయండి, మన లొకేషన్ వస్తుంది. మాకైతే మీ ద్వారా చిన్న సపోర్ట్ కావాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయలేదు ఇంతవరకు. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి మీకు నచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వెహికల్స్ అన్ని వెహికల్స్ పర్ఫెక్ట్ ఉంటాయి. మన దగ్గర ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఎక్కడో పోయి ఫైనాన్స్ ఆఫీస్కి పోయి ఫైనాన్స్ అడగడం అవసరం లేదు. మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ ఉంటాయి. ఈ వెహికల్కి డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి. నా దగ్గర డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తున్నా. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మా Markandeya Car Bazar బాధ్యత ఉంటుంది. మీరు ఎక్కడికి పోని అవసరం లేదు. మీ పేరు మీకు ట్రాన్స్ఫర్ నేనే చేయిస్తా, కానీ అమౌంట్ మాత్రం మీరే ఇవ్వాలి. సీసీ కొట్టించే బాధ్యత నాది ఉంటుంది, ట్రాన్స్ఫర్ చేసుకునే బాధ్యత మీదే ఉంటుంది. అది మీ బాధ్యత కాబట్టి మీరు ఆర్టీఓ ఆఫీస్కి పోయి కూడా ఎక్కడో ఏజెంట్ పట్టుకొని వాడిని బతకడానికి అవసరం లేదు వాళ్ళని. నేనే నా ఆఫీస్లో స్లాట్ బుక్ చేస్తా. మా ఏజెంట్లు ఉంటారు, మా ఏజెంట్ త్రూ మీకు ఆర్టీఓలా మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేపిస్తా. దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. డైలీ డైలీ మేము అప్డేట్ ఇస్తాం. ట్రాన్స్ఫర్ మా ఏజెంట్ కూడా ఉంటాడు, డైలీ మీకు అన్నీ అందుబాటులో ఉంటాడు. Thank you.